హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్పెషల్ సాంబార్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ సాంబార్ని చేసుకునే ముందు సాంబార్లో కావలసిన సాంబార్ పొడిని ఎలా చేసుకోవాలో ముందుగా చూద్దాము. దీనికి గాను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూను ధనియాలు, 1 టేబుల్ స్పూను జీలకర్ర, 2 టేబుల్ స్పూను పచ్చెనపప్పు, 2 టేబుల్ స్పూను మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, 1 ఇంచు చెక్క, 2 రెమ్మల కరేపాకు, పావు టేబుల్ స్పూను మిరియాలు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఈ మసాలాలు ఎక్కువగా మాడకూడదు, లైట్గా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో 6 ఎండుమిర్చిని కూడా వేసుకొని ఈ ఎండుమిర్చి కూడా లైట్గా వేగిన తర్వాత పూర్తిగా చల్లార్చుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాతే పౌడర్ చేసుకోండి, అప్పుడే పౌడరు పొడిగా వస్తుంది, మెత్తగా కాకుండా. ఇక్కడ చూపిస్తున్న విధంగా పౌడరు ఇలా పొడిగా రావాలి. అయితే ఈ పౌడర్ మొత్తాన్ని సాంబార్లో యూస్ చేయమండి. ఇందులో ఒక 4 స్పూన్స్ వరకు సాంబార్లో వేసుకుంటాము. ఈ పొడిని పక్కన పెట్టుకొని ఇప్పుడు సాంబార్లోకి చింతపండు కోసము నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక మీడియం సైజులో, మీ చింతపండు పులుపు కానీ ఎక్కువగా ఉంటే ఒక చిన్న సైజు, ఒక నిమ్మకాయ సైజు అంతా తీసుకోండి. కొంచెం పులుపు కానీ తక్కువగా ఉంటే నేను ఇక్కడ చూపిస్తున్న ఆ సైజులో తీసుకోండి. చిన్న సైజు కంటే కొంచెం ఎక్కువగా తీసుకోండి పులుపు తక్కువగా ఉంటే. వన్ టైం వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు పప్పు కోసము నేను ఇక్కడ ఒక గ్లాసు అలాగే పావు గ్లాసు వరకు పప్పును వేస్తున్నాను. అయితే సాంబార్ చేసుకోవడానికి 1 గ్లాసు కరెక్ట్గా సరిపోతుందండి. పప్పు ఉడికిన తర్వాత అందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు పప్పును తీసి ఆ పప్పులో కొంచెం నెయ్యి వేసి మా బాబుకు పెడతాను. ప్లెయిన్ పప్పు పెట్టడం వల్ల ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ప్రోటీన్ బాగా అందుతుంది. కాబట్టి నేను ఎప్పుడూ ఇలా ప్లెయిన్ పప్పు చేసినప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్స్ పక్కన తీసి పెట్టడానికి కొంచెం ఎక్కువగానే పప్పును వేస్తూ ఉంటాను. ఇందులోనే ఒక 1 table spoon salt, half table spoon పసుపు వేసుకొని ఒక 3 to 4 whistles పప్పు మెత్తగా రావాలి. మెత్తగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని పప్పు గుత్తితో కానీ లేదంటే స్మాషర్తో కానీ ఏదైనా కానీ ఇలా పప్పు మొత్తాన్ని మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోండి. ఈ పప్పులో నేను ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు తీసి పక్కన పెడతానని చెప్పాను కదా. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇలా ప్లెయిన్ పప్పులో నెయ్యి వేసి, ఆల్రెడీ సాల్ట్ వేసాను కాబట్టి నెయ్యి మాత్రమే యాడ్ చేసి పెట్టండి, మంచి ప్రోటీన్ అందుతుంది. ఇప్పుడు వెజిటేబుల్స్ కోసము నేను ఇక్కడ 2 మునక్కాయలు, 3 క్యారెట్. నేను తీసుకున్న క్యారెట్ చిన్న సైజు కాబట్టి 3 తీసుకున్నాను, పెద్ద సైజు అయితే 2 సరిపోతుంది.
అలాగే ముల్లంగి 2. మీరు ఎప్పుడు సాంబార్ చేసినా ముల్లంగి లేకుండా మాత్రం సాంబార్ చేసుకోవద్దండి. ముల్లంగిలో చాలా యూస్ ఉన్నాయి. క్యాన్సర్ను కూడా రానివ్వకుండా చేస్తుంది. అలాగే ముల్లంగి వల్ల సాంబార్కి చాలా టేస్ట్ అనేది వస్తుంది. నేనైతే ఇవేమి వెజిటేబుల్స్ లేకపోయినా కూడా అచ్చము ముల్లంగితోనే సాంబార్ చేస్తాను ఒక్కొక్కసారి. నేను తీసుకున్న దోసకాయ పెద్ద సైజు కాబట్టి అందులో సగం మాత్రమే యూజ్ చేశాను. 4 బెండకాయలు ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద సాంబార్ గిన్నె పెట్టుకొని 3 table spoon oil, half table spoon తాలింపు గింజలు, ఒక రెమ్మ కరివేపాకు, 2 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. లైట్గా వేగితే సరిపోతుంది. లైట్గా వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు టమోటాని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టొమాటా త్వరగా మెత్తగా అవటానికి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకొని టమోటా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఈ టమోటా మెత్తగా అయిన తర్వాత ఇందులో కట్ చేసిన వెజిటేబుల్స్ని వేసుకొని 1 టేబుల్ స్పూను కారాన్ని వేసుకోండి. సాంబార్ పొడిలో కారం ఉంది కాబట్టి 1 నుండి 1.5 టేబుల్ స్పూను కారం కరెక్ట్గా సరిపోతుంది. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ వెజిటేబుల్స్ మొత్తం ఉప్పు కారం పట్టేటట్టు ఒక 3 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఇందులో చింతపండు పులుసుని వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం పలుచగా తీసుకున్నాను, మీకు కావాలంటే చిక్కగా, లేదంటే ఇలా అయినా తీసుకోవచ్చు. చింతపండు పులుసు వేసిన తర్వాత ఇందులో పులుపుకు తగ్గట్టుగా వాటర్ని వేసుకోండి. నేనైతే 2 గ్లాసుల వరకు వాటర్ని వేశాను. ఈ వాటర్ వేసిన తర్వాత ఒకసారి ఉప్పు పులుపు అన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత అన్నీ ఈక్వల్గా ఉంటే మూత పెట్టుకొని ఒక 10 నుండి 15 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి ఈ వెజిటేబుల్స్ ఉడికాయో లేదో చెక్ చేసుకోండి. వెజిటేబుల్స్ ఉడికిన తర్వాత ఇందులో సాంబార్ పొడిని ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. ఈ సాంబార్ పొడి కూడా వేసిన తర్వాత ఉడికించిన పప్పును కూడా వేసుకొని, నేను పప్పులో కొంచెం వాటర్ని యాడ్ చేసి ఆ వాటర్తో పాటు పప్పును వేసాను. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశాను. చిక్కగా ఉంది కదా పప్పు, అందుకని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి ఆ పప్పుని సాంబార్లో వేశాను. పప్పు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత హాఫ్ టేబుల్ స్పూను బెల్లం పౌడర్ కానీ, లేదంటే బెల్లం కానీ, బెల్లం అయితే ఒక చిన్న ముక్క వేసుకొని ఒక చిటికెడు ఇంగువను వేసుకోండి. బెల్లం వేయడం వల్ల ఏమన్నా పులుపు, కారము ఇలాంటివి ఏమన్నా ఎక్కువ ఉంటే బ్యాలెన్స్ చేస్తుంది. లాస్ట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ సాంబారు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you.